హాయ్ అండి. ఒకసారి మా అమ్మగారు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, దేవుడి దగ్గర పూజ అది చేసుకున్నప్పుడు దీపాలకి ఇలా స్టాండ్ అనేది చెక్కతో కానీ వుడెన్తో కానీ ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి నేను ఆన్లైన్లో అడిగితే మనకి two thousand two hundred something ఎంతో చెప్పారండి. బహుశా అది క్వాలిటీది కాబట్టి మనకు ఆ ప్రైస్ అయితే చెప్తే నేను షాక్ అయ్యాను. సర్లే మనం అంత కాస్ట్ ఎట్టి కొనలేం కదా అని చెప్పేసి నేనైతే నార్మల్ది మనకి చూడండి కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా, మనం ఆయిల్ కొనుక్కున్నప్పుడు ఫ్రీడమ్కి కార్టూన్ అది వస్తుంది కదా, ఆ కార్టూన్ అయితే తీసుకుని వన్ సైడ్ అయితే ఇలాగా కట్ చేసుకున్నానండి, ఇలా Steps వైజ్. మళ్ళీ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా కట్ చేశానండి. అప్పుడు ఏమైందంటే మనకి ఏమవుతుంది అయితే ఇలా Steps కట్ చేసిన తర్వాత ఇంకొక చిన్న కార్డ్బోర్డ్స్ తీసుకుని ఇలాగా అంటించి ప్లాస్టర్ అయితే వేసేసానండి. లోపల గ్లూ అంటించేసాను. అంటించేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేశానంటే మనకి వైట్ రెడ్ కలర్ పేపర్స్ ఉంటాయి కదా, కలర్స్ పేపర్స్, అవైతే తీసుకొచ్చి ఆ పేపర్స్ అనేవి దానికి అంటించేసానండి. అప్పుడు లోపల మనకి ఎలా ఉన్నది అనేది మనకు కనబడదు కదా. రెడ్ కలర్ పేపర్ అయితే కంప్లీట్గా అంటించేసిన తర్వాత వైట్ కలర్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, ఆ ప్లాస్టర్ అయితే వేసేసాను. వైట్ కలర్ ప్లాస్టర్ ఏం చేయాలంటే వేయడం వల్ల మనకి ఏమవుతుంది, అప్పుడు మనకి అది వాటర్ ప్రూఫ్ అయితే అయిపోతుందండి. కలర్స్ పేపర్స్ అంటించేసిన తర్వాత నాకు వచ్చిన ముగ్గుల్ని ఈ విధంగా అయితే డిజైన్ చేసేసానండి. ఎలా ఉన్నదో కూడా కామెంట్ చేయండి. మేము చాలాసార్లు పూజలు చేసుకున్నప్పుడు సైడ్కి దీన్ని పెట్టుకున్నాను. వీలైతే ఆ పూజ పిక్ అయితే పక్కన కానీ పక్కన కానీ యాడ్ చేస్తాను, చూసేయండి. మెట్ల దగ్గర కూడా మన ప్లాస్టర్ కంప్లీట్గా వైట్ కలర్ ట్రాన్స్పరెంట్ ప్లాస్టర్ అయితే వేసేసానండి. ఇది మనకి ఒక టూ అవర్స్లో హ్యాపీగా అయితే ప్రిపేర్ చేసేయచ్చు. వైట్ కలర్ మార్కర్ అయితే తీసుకొచ్చాను. అది మనకి జస్ట్ ట్వంటీ థర్టీ రూపీస్ అలా పడిందండి, అంతే. ఈ పేపర్స్ అనేవి ఒక టెన్ రూపీస్ తెచ్చుకుంటే ఒక ట్రాన్స్పరెంట్ టేప్ పెద్ద సైజుది ఉంటుంది కదండి, అది వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ దేవుడికి ప్రిపేర్ చేసిన ఇది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో నేను దీన్ని చూపించాను. మా పూజలో కూడా దీన్ని ఎలా యూజ్ చేసామనేది, దీపాలు పెట్టుకోవడానికి, ఒక్కొక్కసారి ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కూడా యూజ్ చేస్తామండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ఫుల్ వీడియో కావాలంటే కూడా కామెంట్ చేయండి, ప్రిపేర్ చేస్తాను.